పులికాట్ సరస్సులో ఫ్లెమింగో పక్షులు శాశ్వత నివాసం కల్పించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయం అభినందనీయమని చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. తిరుపతిలో ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రంలో ప్రమాదాలు జరగకుండా, రోడ్లు, దేవాలయాల్లో ప్రమాదాలు జరగకుండా, మద్యం మత్తులో అనర్థాలు జరగకుండా చూడాలని కోరారు.
ఎకో టూరిజాన్ని అభివృద్ధి చెయ్యాలా అని పాపం ఆయన చాలా గొప్పగా చెప్పటం జరిగింది. ఈరోజు పత్రికల్లో చాలా ప్రముఖంగా ఆ వార్త వచ్చింది. ఆయన పేరులోనే పవనము కళ్యాణము రెండు ఉన్నాయి. అంత గొప్ప పేరు, సార్థక నామధేయులు వారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడో సైబీరియా నుంచి వందల వేల సంవత్సరాలుగా పులికాట్ సరస్సుకు వచ్చేటువంటి ఆ ఫ్లెమింగో పక్షులకు మళ్ళీ తిరిగి సైబీరియాకు పోనివ్వకుండా ఆంధ్రప్రదేశ్లో ఎకో టూరిజాన్ని డెవలప్ చేయటం కోసమని ఆ పక్షులని శాశ్వతంగా ఇక్కడే ఉంచేంతగా మీ ఆలోచనల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ